కొత్తగా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం పాలనలో వాళ్ళ ముద్ర వేసుకోవాలి అని చెప్పి ఆలోచించడంలో, ఆ దిశగా ప్రయత్నాలు చేయడంలో తప్పు లేకపోవచ్చు. అదే సమయంలోనే అంతకుముందు అధికారంలో ఉన్న ప్రభుత్వం పేద మధ్యతరగతి వర్గాల కోసం చేసిన మంచి ఏదైతే ఉంటుందో ఆ మంచి అలాగే కొనసాగితే ప్రతి చోట వాళ్ళ పేరే వాళ్ళ ముద్రే కనిపిస్తుందని, చేసిన మంచి కూడా మట్టిపాలు చేయాలి అని ఆలోచన చేయడం అల్టిమేట్గా పేదలకు మధ్యతరగతికి సమాజానికి అసలు మంచిది కానే కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పదే పదే అదే పనే చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ముద్ర నుంచి బయటకు వచ్చి పాలనలో వీళ్ళ ముద్ర వేసుకోవాలి అని చెప్పి ఆలోచించుకోవడంలో తప్పు లేకపోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన కీలకమైన సంస్కరణలు, మరీ ముఖ్యంగా విద్య వైద్య పరంగా వీటన్నింటినీ అస్సాం రైలు ఎక్కించాలి అని చెప్పి చంద్రబాబు సర్కార్ ఆలోచిస్తూ ఉండడం అత్యంత బాధాకరం. ఇలా చెయ్యడం చాలా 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 పెద్ద తప్పు కూడా. కానీ తప్పని చెప్పేది ఎవరు? వాటిని నిరసించేది ఎవరు? ఇప్పటికే చాలా సంస్కరణలను అస్సాం రైలు ఎక్కించేశారు. చివరికి ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్ పరం చేసుకొని గుజరాత్ మోడల్ అంటూ, అసలు గుజరాత్ మోడల్ అంటేనే పేదల్ని ఏమంటారు, ప్రైవేట్ వ్యక్తులకు దోచుకోవడం. నిజంగా Gujarat mind set, Gujarat model అంటేనే అదొక పెద్ద దరిద్రం. ఆంధ్రప్రదేశ్లో కూడా అటువంటి మోడల్స్ అంటూ చివరికి ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్ పరం చేయడం ఇంతకు మించి దుర్మార్గం ఏమైనా ఉంటుందా మాట్లాడుకోవడానికి? మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజ్ కూడా తీసుకురాలే, కట్టలే. పైపెచ్చి అప్పుడు కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు అసెంబ్లీలోనే అడిగితే అప్పుడు ప్రభుత్వ సమాధానం ఏంటి తెలుసా? 350-400 కోట్లు పైన అవుతుంది ఒకటి కట్టాలి అంటే, మళ్ళీ మెయింటెనెన్స్కి ఎంత అవుతుంది, ప్రతి సంవత్సరం మెయింటైన్ చేయడం ఎందుకు అదంతా, మాకు అటువంటి ఆలోచన లేదు, ప్రైవేట్ ఎవరన్నా కట్టుకుంటే అనుమతిస్తాం అని చెప్పి అసెంబ్లీలోనే చెప్పారు. సరే, 19లో జగన్ గారు వచ్చారు, 5 మెడికల్ కాలేజీలో క్లాసులు ప్రారంభమైపోయాయి, బోధనాసుపత్రులు, మరో 5 మెడికల్ కాలేజీలు ఈ సంవత్సరం ప్రారంభం అవ్వాలి. కానీ చంద్రబాబు గారు వాటిని చిన్న చిన్న వైగానే పనులు పూర్తి చేయకుండా ఆపేశారు. నెక్స్ట్ స్టార్ట్ అవుతాయేమో. మిగిలిన 7 మెడికల్ కాలేజీల నిర్మాణం జరుగుతుంది. 17 మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టారు. ఏ స్థాయిలో అంటే తెలుసా అండి? ఫర్ ఎగ్జాంపుల్ ఉమ్మడి విజయనగరం తీసుకుంటే 22-23 లక్షల జనాభా ఉండేవాళ్ళు, ఒక్క సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి లేదు, ఒక్క బోధనాసుపత్రి లేదండి. ఇంతకుముందు ఏమైనా అయితే పరిగెత్తుకుంటూ విశాఖకే వెళ్ళాలి.
జగన్ గారి ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలు కట్టే, ఆ లాస్ట్ ఇయర్ క్లాసులు స్టార్ట్ అయిపోయాయి, బోధనా ఆసుపత్రులు స్టార్ట్ అయిపోయాయి. 7.5 దశాబ్దాలండి స్వతంత్రం వచ్చి ఉద్దానం కిడ్నీ సమస్యకు ఒక అడుగు ముందుకు పడలే. జగన్ గారు వచ్చి ఆసుపత్రి కట్టి నీళ్లు వందల కిలోమీటర్ల నుంచి భూగర్భ లైన్ వేసి నీళ్లు తెచ్చి అంత చేసింది. పల్నాడు దగ్గర అండి, ఆ వెల్దుర్తి లాంటి దగ్గర నుంచి మొదలెడితే వాళ్ళకి ఏమైనా ఆరోగ్యం బాగాలేకపోతే 160 కిలోమీటర్ల దూరం ఉన్న గుంటూరు పోవాలి. అలాంటిది పిడుగురాళ్ళలో మెడికల్ కాలేజ్ కట్టండి, కట్టిన బోధనా ఆసుపత్రి దగ్గర అందుబాటులోనే ఉంచా, అంత పని చేశా మొత్తం ప్రభుత్వ ఆధ్వర్యంలోనే. అయితే కాలేజీల మెయింటెనెన్స్కైనా వస్తుంది అని చెప్పి కొన్ని సీట్లు సెల్ఫ్ ఫైనాన్స్ కింద జగన్మోహన్ గారి ప్రభుత్వం కేటాయిస్తే కేవలం కొన్ని సీట్లు మాత్రమే, దాని మీద నానా రచ్చ చేసి మేము అధికారంలోకి వస్తే ఆ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు అనేటివి రద్దు చేస్తాం, మొత్తం పేదలకే ఇస్తామని చెప్పి చెప్పినారండి. కానీ ఇప్పుడు ఆ మాటలన్నీ కృష్ణానదిలో కలిపేసి, ప్రకాశం బ్యారేజీలో కలిపేసి, అమరావతి ఆ నదిలో కలిపేసి, ఆ మాటలన్నీ ప్రామిస్లన్నీ ఇప్పుడు చివరికి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమేనట, ప్రభుత్వ ఆసుపత్రులు ప్రైవేట్ పరమేనట. అసలు పేదోళ్ళను మెడికల్ విద్య చదువుకోవడం అంటే సాధ్యమవుతుందండి? ఇంకా పేదోళ్ళు మెడికల్ వైద్య విద్య అభ్యసించొద్దా? చంద్రబాబు గారి ఆలోచన ఏంటి? ఉన్నోళ్ళే వైద్య విద్య చదవాలా, ఉన్నోనికే వైద్యం అందాలా? ఇదా కరెక్టు? జగన్ గారి మీద కోపం ఉంటే ఆయన చేసిన మంచిని మట్టిలో కలిపేయాలా, పేదోళ్ళకు అన్యాయం చేయాలా ఆయన పేరు మీద? ఆయన పేదలకు పెత్తందారులకు యుద్ధం అని చెప్పి ఏమైనా అన్నాడేమో, అందుకని చెప్పి పెత్తందారుల మనస్తత్వం ఉన్నోళ్ళే గెలిచారని ప్రతి అడుగులోనే ఇంకా పెత్తందారుల సంస్కరణ, పెత్తందారుల ఆలోచనలనే కనిపించాలా? మొత్తం మెడికల్ కాలేజీలు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అయిపోతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నీ తోలు తీసి వసూలు చేయరండి ఫీజులు. ఎన్ని లక్షలు వసూలు చేస్తారు? పేదోళ్ళకి సీట్లు ఎవడిస్తాడు? పేదోళ్ళు ఎక్కడి నుంచి చదువుకోవాలి? తీవ్రమైన అన్యాయం అండి. కానీ అడిగేది ఎవరు, నిరసించేది ఎవరు? మా ఇంట్లో ఎవరు చదువుకుంటారులే డాక్టర్లు, మా ఇంట్లో ఎవరు చదువుకుంటారులే, జనంగానే అట్లే ఉంటుంది. మన ఇంట్లో ఎవరు చదువుకోకుండా పర్లే, పక్కన ఇంట్లో మాత్రం ఎవరు చదువుకోవద్దు. జనాల మెంటాలిటీ అట్లే ఉంటే, ప్రభుత్వాలు కానీ ఇట్లే ఉంటే కానీ అండి మనం చేసేది ఏముంది?